విశాఖలోని కేర్ హాస్పిటల్లో ప్రత్యేకంగా రూపొందించిన పేషెంట్ మెంబర్షిప్ కార్డ్ సంఘంను విడుదల చేశారు. ఆరిలోవ హెల్త్ సిటీలోని కేర్ హాస్పిటల్లో కేర్ సంఘం కార్డును hospital chief operating officer Mayukh Chaudhary ఆవిష్కరించారు. ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉండే రోగుల కోసం ప్రత్యేకంగా ఈ కార్డును రూపొందించారు.
అత్యున్నత ప్రమాణాలతో వైద్య సేవలు అందించడంలో కేర్ ఆసుపత్రులు మంచి పేరు పొందాయి. ఆరోగ్య సేవలు మెరుగుపరచడంలో నిబద్ధతను చాటుతున్నాయి. కేర్ ఆసుపత్రి చుట్టూ ఉండే ప్రజల కోసం ప్రత్యేకంగా మెంబర్షిప్ కార్డును రూపొందించాయి. ఆరిలోవ హెల్త్ సిటీలోని కేర్ హాస్పిటల్లో జరిగిన కార్యక్రమంలో కేర్ సంఘం కార్డును hospital chief operating officer Mayukh Chaudhary senior వైద్యులు, రోగులు, సిబ్బంది సమక్షంలో ఆవిష్కరించారు. ఈ సంఘం కార్డు ద్వారా ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉండే ప్రజలు ఆసుపత్రిలోని ఓపీడీ సేవలు, ఇన్పేషెంట్, ఫార్మసీలో నిర్ణీత డిస్కౌంట్లు పొందే అవకాశం ఉంది. హైదరాబాద్, ఇండోర్లలో విజయవంతంగా ప్రారంభించిన తరువాత విశాఖలో ఈ సంఘం కార్డును ప్రవేశపెట్టామని care hospitals chief operating officer Mayukh Chaudhary తెలిపారు. ఆరోగ్య సేవలను మెరుగుపరచాలన్న లక్ష్యంతో అందరికీ అందుబాటులో ఉండేలా ఈ కార్డును లాంచ్ చేశామని చెప్పారు. ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉండే ప్రజల కోసం ఈ కార్డును ప్రవేశపెట్టామని care hospital medical superintendent doctor Shobhan Kumar తెలిపారు. సంఘం సభ్యులకు ఇరవై నాలుగు గంటలు ప్రాధాన్యతనిచ్చి అవుట్ పేషెంట్, ఇన్ పేషెంట్ సేవలు అందిస్తామని, ప్రత్యేక రాయితీలను కూడా ఇస్తామని తెలిపారు.
ఆ, ఈరోజు మనం సంఘం కార్డు అన్నది లాంచ్ చేయడం జరిగింది. ఈ సంఘం కార్డు ఏంటంటే మనకి ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్లో ఉన్న కేర్ హాస్పిటల్ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఈ కార్డు ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల ప్రజలకు ఉన్న ఉపయోగం ఏంటంటే వాళ్ళు ఓపీడీ సర్వీసెస్ కానీ, పేషెంట్ అంటే మామూలు పేషెంట్ పట్టుకొచ్చి మామూలు ఓపీడీలో చూపించుకోవాలన్నా, లేకపోతే ఐపీలో అడ్మిషన్ అవ్వాలన్నా, ఫార్మసీలో కానీ, హెల్త్ చెక్స్లో కానీ, వీటిలో అన్నింటిలో కూడా సెపరేట్ సెపరేట్ డిస్కౌంట్స్ ఉన్నాయి. సో దానివల్ల ఎవరైతే జనాలు కార్పొరేట్ హాస్పిటల్ అంటే కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మేము అఫోర్డ్ చేయలేం అనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు అలాగా అనిపించదు. అండ్ ఈ కార్డు వల్ల మీరు చాలా బెనిఫిట్స్ పొందుతారు. అండ్ ఈ కార్డు మీరు హాస్పిటల్కి వచ్చినప్పుడు తీసుకోవచ్చు, లేదా మేము ఈ ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్లో క్యాంప్స్ కండక్ట్ చేసినప్పుడు అక్కడ కూడా మేము కార్డు డిస్ట్రిబ్యూట్ చేయడం అన్నది జరుగుతుంది. రెండోది, దీనికి ఒక సైట్ ఉంది. ఆ సైట్లోకి వెళ్ళి కూడా మీరు మీ డీటెయిల్స్ అన్ని నమోదు చేసుకుని, ఫోన్ నెంబర్లు అవి నమోదు చేసుకుంటే మా ద్వారా మీకు కాల్ వచ్చి ఆ కార్డు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ కార్డు ఒక రూపాయి కూడా తీసుకోవట్లేదు. ఈ కార్డు అంతా ఫ్రీగానే ఇస్తున్నాం మేము. సార్, దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే first benefit is for the patients. పేషెంట్స్కి బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు అన్నది హెల్త్ చెక్స్ అంటే ఇంత కాస్ట్ అవుద్ది, లేకపోతే హాస్పిటల్స్ అంటే ఇంత కాస్ట్ అవుద్ది అని భయపడే వాళ్ళందరికీ కూడా ఈ కార్డు బాగా యూజ్ అవుద్ది. హెల్త్ చెక్స్లో కూడా అరౌండ్ ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంది. సో దానివల్ల మీరు ఒక హెల్త్ చెక్ చేయించుకుంటే first of all me health గురించి మీకు ఒక ఐడియా వస్తుంది. అప్పుడు దాన్ని బట్టి కన్సల్టేషన్స్ మేము ఇక్కడ ఇస్తాం. దాంట్లో కూడా ఫస్ట్ కన్సల్టేషన్ ఫిజిషియన్తో ఒక కన్సల్టేషన్ ఫ్రీగా పెట్టించాం. సో మీరు హెల్త్ చెక్ చేసుకోగానే మీ హెల్త్ కండిషన్ మీకు తెలిసినప్పుడు దాని పరంగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మెడిసిన్స్లో కూడా మీకు మళ్ళీ ఓపీడీలో కొనుక్కున్నప్పుడు దానికి కూడా డిస్కౌంట్ ఉంటుంది.
ఇన్ కేస్ ఆ డిస్కౌంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఆ డిస్ప్లేలో చూపించినట్టు మీకు ఆ కార్డు మీద రాసి ఉంటుంది డిస్కౌంట్స్ ఇవి కూడా. ఎస్, ఐపీడీ సర్వీసెస్ అన్నాం కదా, అంటే ఇన్పేషెంట్ సర్వీసెస్లో మీరు జాయిన్ అయినప్పుడు మొత్తం ఫైనల్ బిల్లు మీద దీని మీద డిస్కౌంట్ ఉంటుంది. సో ఈ కార్డు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇన్సూరెన్స్ పేషెంట్ అనుకుందాం. ఆ ఇన్సూరెన్స్ పేషెంట్ మనకి కో పేమెంట్స్ ఉన్నప్పుడు కూడా ఆ కో పేమెంట్స్లో మనం దీన్ని యూస్ చేసుకునే రకంగా కూడా ఉండొచ్చు. సో not only మేజర్కే కాదు, ఇది బేసిక్ లెవెల్ నుంచి హై ఎండ్ వరకు కూడా మీకు డిస్కౌంట్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
Hospital. I look after both the hospitals, Ramnagar as well as Health City. Here we are start, uh, first starting with the Care uh, Sangam card for Health City. Soon we'll be launching it for the Ramnagar also. It is a card which will cover the radius of five kilometers, and the patient within the five kilometer will have lot of privileges which will be given to them. Apart from the discount, uh, we also uh, think people can make a good decision when they are well informed. So this is our initiative to make them aware about their health status. We will be uh, giving them uh, wellness classes, we'll be giving them E D Ms across monthly basis, so that whenever they have any kind of problem, they can take a well thought out and uh, well informed decisions.
ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉండే ప్రజలు ఈ కార్డును పొందేందుకు కేర్ హాస్పిటల్స్ను సంప్రదించవచ్చని యాజమాన్యం తెలిపింది. ప్రత్యేక శిబిరాల ద్వారా కూడా ఈ కార్డును అందజేస్తామని వెల్లడించింది.